అందరికీ హాయ్ అండి. ఈరోజు శ్రీ పైడమ్మ తల్లి దేవస్థానానికి ఆ ఎదురుగున్న రోడ్డు స్ట్రైట్గా వెళ్తే మనం కాలగట్టు వైపు పచ్చటి పొలాలు ఇక్కడ మనకి కనిపిస్తాయండి. అన్ని పొలాలు కూడా ఇక్కడ నాట్లు అయిపోయినాయండి. ఇదిగోనండి, ఇది మొత్తం కూడా కాలువగట్టు పక్కన ఉన్న పొలాలండి. చాలా పచ్చగా ఉన్నాయండి. అలానే లైట్గా ఇక్కడ రెయిన్ పడే అవకాశం ఉందండి మరి కాసేపట్లో వర్షం. చూశారు కదా ఎంత బాగున్నాయో పొలాలన్నీ కూడా ఇక్కడ సూపర్గా ఉందండి. ఈ వ్యూ మాత్రం కాలువగట్టు మధ్యలో ఉంది, అటు ఇటు పచ్చని పొలాలండి. ఇటువైపు ఉన్న ఏరియాలో పొలాలు కూడా చాలా బాగా పండుతాయండి. ఇక్కడ ఎకరానికి వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై బస్తాల దాకా అవుతాయండి ఇక్కడ పొలాలండి. ఈ కాలగట్టు పక్కన కూడా చెట్లు కూడా చాలా ఉన్నాయండి. చక్కటి పచ్చటి వాతావరణం అండి, చాలా బాగుంది, ఆహ్లాదకరంగా అండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ వ్యూ పాయింట్ చాలా అద్భుతంగా కూడా ఉందండి, సూపర్గా ఉంది. ఇక్కడ మధ్యలో చిన్న చిన్న పంట బోధులు ఇవన్నీ కూడా పొలాలకి నీరు అందిస్తాయండి. అలాగే మనం కొంచెం ముందుకు వెళ్తే ఇంకా చూడొచ్చండి పొలాలను. ఇక్కడ ఇక్కడ అయితే చాలా పచ్చదనం అంతా కూడా చాలా బాగుంది. పక్కన గడ్డి బాములు కూడా ఉన్నాయండి కాలగట్టు మీద. అలానే ఈ చెట్టుకు చాలా హిస్టరీ ఉందండి. ఈ చెట్టు కొన్ని సంవత్సరాల నుంచి ఉందండి, చాలా పెద్ద చెట్టు అండి. ఇక్కడ ఎండాకాలంలో చాలామంది కూర్చుంటారు ఈ నీడలో, చాలా హాయిగా ఉంటుంది అది వీచే చల్లని గాలికి. ఇటువైపు కూడా పొలాలు చాలా సూపర్గా ఉన్నాయండి. ఈ స్ట్రైట్ వెళ్తే మనం కాలగట్టు వైపు వెళ్ళిపోవచ్చు. కానీ ఈ ముందుకు వెళ్ళంగానే కాస్త బురదగా ఉందండి, వెళ్ళడానికి కుదరలేదు సైకిల్. ఇక ఇక్కడ వరకు నేను వచ్చి ఇక్కడ ఆగిపోతాను, మళ్ళీ వెనక్కి తిరుగుతానండి. చూసారుగా ఎంత బురదగా ఉంది. ఇది తాడి చెట్లు, పచ్చటి వాతావరణం నెలకొని ఉందండి పెడనలో అండి ఇది. ఇక్కడ చూస్తున్న ఈ పొలాలు ఇటువైపు చూశారు కదండి, ఇదంతా కూడా ఇటువైపు స్ట్రైట్ వెళ్తే కాలువ గట్టంప్పుడు మళ్ళీ మనం మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు అండి, గుడివాడ మెయిన్ రోడ్డుకి. అలానే ఈ పొలాలు కూడా చాలా సూపర్గా ఉన్నాయని వ్యూ పాయింట్ అయితే. మీరు కూడా అప్పుడప్పుడు ఇలాంటి పచ్చటి పొలాల మధ్యలోకి వస్తే మనసు అనేది చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. పైన శబ్దం వింటున్నారు కదా, కీచు కీచుమని పిచ్చుకలు చిలుకలు కూడా ఉన్నాయండి చెట్ల మీద. గడ్డి వాములు కూడా కాలువగట్టు మీద ఉన్నాయండి. అలానే ఇదంతా కూడా చాలా అగ్రికల్చర్ ఏరియా అండి, వ్యవసాయం పండే భూములండి, చాలా బాగా పండుతాయి. అలాగే కాలువగట్టు పక్కన చెట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి, వేప చెట్లు, తుమ్మ చెట్లు. అలానే ఇప్పుడు మనం రిటర్న్ అయ్యి ముందుకు వెళ్తున్నాము.
వర్షం పడడం వలన కాలువగట్టు కూడా బాగా తడిచిపోయిందండి. బాగా బురద బురదగా ఉంది. అందుకే కొంచెం ముందుకు నేను వెళ్ళలేకపోయాను. అందుకనే మళ్ళీ తిరిగి ఇటువైపు వచ్చేస్తున్నానండి ముందుకి. ఈ రోడ్డు స్ట్రైట్గా మనం వెళ్ళిపోతాయండి పైడమ్మ తల్లి దేవస్థానానికి చేరుకుంటాం. పెడనలో చాలా ఫేమస్ కలిగిన దేవస్థానం అండి. అక్కడికి మనం చేరుకుంటాం. ఈ పక్కన చూడండి అండి, వాటర్ అంతా కూడా బాగా వచ్చేసి ఈ చేలో ఈ పొలంలో ఉన్నాయి. ఫుల్ రెయిన్ పడడం వలన ఇదంతా కూడా వాటర్ వచ్చేసిందండి. ఇక్కడ కనిపించే ఈ బిల్డింగ్ వచ్చేసండి, ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అండి. పైడమ్మ తల్లి దేవస్థానానికి కొంచెం ముందుకు వస్తే మనకి ఇటు పక్కన పొలాలు కనిపిస్తూ ఉంటాయి. అలానే ఇటు పక్కన వచ్చేసి ఇది గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ అండి. ఇదంతా కూడా చూశారు కదా. ఇక్కడ ప్రజెంట్ అయితే వర్కింగ్లో ఉందండి ఈ హాస్పిటల్. చాలామంది వస్తున్నారండి వైద్యం చేయించుకోవడానికి. అలాగే కొంచెం ముందుకు వెళ్ళిపోతే మన దేవస్థానం చెరువు అండి ఇది. ఈ చెరువు దాటితే దేవస్థానానికి వెళ్ళిపోతాం. ఇక్కడ కనిపించేది దేవస్థానం అండి. అదిగోండి పక్కన కనిపిస్తుంది కదా, ఈ పక్కనన్నీ కూడా కలంకారీ క్లాత్స్ అన్నీ కూడా ఆరబెడుతున్నారండి ఇక్కడ. ఇదిగోండి, ఇదేనండి దేవస్థానం. దేవస్థానం పక్కన ఒక పెద్ద చెరువు ఉంది. శ్రీ పైడమ్మ తల్లి వారి దేవస్థానం. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా సంబరాలు పదకొండు రోజులు అత్యంత అద్భుతంగా జరుగుతాయండి. ఇక్కడ నుంచి మనం పొలాల వైపు వెళ్ళాము. ఇదేనండి సెంటర్ పాయింట్. ఇది పెడనలో, పెడన మండలం, పెడన నియోజకవర్గం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉందండి. ఇప్పుడైతే మనం రోడ్డు మీదకి వెళ్ళిపోతున్నామండి, బ్రహ్మపురం రోడ్డు. అటు నుంచి మనం ఇక స్ట్రైట్గా సెంటర్ వైపు కూడా వెళ్తానండి. ఆ సెంటర్ వైపు వెళ్ళే వ్యూ పాయింట్స్ కూడా మీకు నేను చూపిస్తాను. ఇదైతే అండి బ్రహ్మపురం రోడ్డు అండి. నేను ఎడమ వైపుకు తిరిగాను. ఇలా స్ట్రైట్కి వెళ్తే మనం పెడన మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చండి. అలానే ఈ బ్రహ్మపురంలో చాలా ఫేమస్ కలిగిన హై స్కూల్ ఒకటి ఉందండి. ఈ కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ హై స్కూల్ ఇక్కడ రన్ అవుతుందండి. ఇదిగోనండి హై స్కూల్ చాలా ఫేమస్ అండి. ఇక్కడ చదువుకుని ఎంతోమంది పెద్ద పెద్ద గొప్ప ఉన్నత స్థాయిలకు కూడా ఎదిగారండి ఈ హై స్కూల్లో. అలాగే కొంచెం మనం ఇంకా కొంచెం ముందుకెళ్తే సెంటర్ వైపు వెళ్ళిపోతాం.
సెంటర్ వచ్చేసండి యూనియన్ బ్యాంక్ ఏరియా ఉన్న సెంటర్ అండి. ఈ ఆటోలో మనం మ్యాక్సిమం వచ్చేసామండి పెడనలో అండి. ఇక్కడ కొంచెం ట్రాఫిక్గా ఉంది. ఇప్పుడు మనం మెల్లగా ముందుకు వెళ్ళిపోతున్నాము. అలాగే కొంచెం ముందుకు వెళ్ళంగానే కుడివైపుకు నేను తిరుగుతానండి. కన్యకా పరమేశ్వరి దేవస్థానం పక్క నుంచి నేను ఈ రూట్లో తిరుగుతాను. ఇలా కొంచెం మనం ముందుకు వెళ్ళిపోయి మళ్ళీ లెఫ్ట్ సైడ్ తిరుగుతామండి. ఈ రోడ్డు షార్ట్ కట్ అండి. రోడ్డు ట్రాఫిక్ అయినప్పుడు ఇటువైపు నుంచి వెళ్తాం. అలానే ఈ రోడ్లో కృష్ణా సహకార కోఆపరేటివ్ బ్యాంక్ ఒకటి ఉందండి, కృష్ణా జిల్లా సహకార కోఆపరేటివ్ బ్యాంక్. అలాగే ఇటువైపుకి మనం వచ్చేసామండి సెంటర్ వైపుకి. ఇప్పుడు మనం మచిలీపట్నం గుడివాడ మెయిన్ రోడ్డు మీదకైతే వచ్చేస్తున్నాము. అదిగోండి వచ్చేసామండి. ఇప్పుడు వచ్చేసి కుడివైపుకి తిరుగుతామండి. ఇక ముందుకు వెళ్తే మనం బస్ స్టాండ్ సెంటర్ వైపుకి వెళ్ళిపోవచ్చండి. మొత్తం కూడా ఈ అటు ఇటు కూడా ఫుల్ బిజినెస్ జరుగుతూ ఉంటుందండి. షాప్స్ అన్నీ ఉంటాయి కదండి ఇక్కడ. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే షేర్ కూడా చేయండి అండి. అందరూ కూడా చూస్తారు. Thank you అండి అందరికీ కూడా.